ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని అందరూ కూడా మేడారం బయలుదేరినట్టున్నారు. ఫ్యామిలీలు అందరూ ఉన్నట్టున్నారు ఇక్కడ. వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్ అండి.
అందరూ ఇక్కడ దర్శనం అయిపోయిందా?
ఇక్కడ దర్శనం అయిపోయిందండి.
నెక్స్ట్ మేడారం.
మేడారం
ఓకే, అందరూ ఒకటే ఫ్యామిలీ అండి?
ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ మీరు అందరూ ఫ్యామిలీలా ఉన్నారు.
లేదండి, ఫ్రెండ్స్ మేము ఫ్రెండ్స్ ఎక్కడికైనా ఇట్లనే వెళ్ళిపోతామండి.
ఏ ఏ దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా ఇలా అందరూ కలిసి వెళ్తారు.
అందరం వెళ్తామండి. చా
మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్, వరంగల్, హన్మకొండ, వరంగల్.
అంటే నార్మల్ గా ఇట్లాంటి గుళ్ళు దగ్గరికి కానివ్వండి, ఏదన్నా అయితే కుటుంబాలన్నీ కలిసి వస్తుంటే చక్కగా కనిపిస్తారు. మీరు అందరిని చూస్తే కూడా నేను అదే అనుకున్నా, మీరు అందరూ స్నేహితులా?
అవునమ్మా, మేము డిపార్ట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మేము ఎప్పుడు ఫ్యామిలీ అందరం కలిసి వస్తూ ఉంటాం ఎవ్రీ ఇయర్.
మీ పేరు?
సవిత అండి.
అండ్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హన్మకొండనే.
హన్మకొండ.
అవును.
ఓకే, అంటే మీరు అందరూ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్.
అవునండి. అవునండి.
ఓకే, అంటే ఇప్పుడే ఒక మాట అన్నారు, వాళ్ళ హస్బెండ్లు డ్యూటీ చేయడానికి వెళ్తే వీళ్ళు దర్శనానికి వెళ్తున్నారు అని, నిజమేనా?
అవునండి. అవునండి.
అంటే రెండు కలిసి వస్తున్నాయి, హస్బెండ్ చూడడానికి వెళ్తారు, అక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు.
అవును.
అంటే ఎక్కడున్నా భర్తల్ని ప్రశాంతంగా ఉండనివ్వరు కదా, అంతేనా?
అంతే.
అంటే వాళ్ళు అలా హ్యాపీగా ఉండడం ఎలా చూస్తాం మేము?
మరి మరి అండి.
వాళ్ళు హ్యాపీగా ఉంటే మేము ఎలా అనుకుంటాం, మేము వెళ్ళాల్సిందే అంటారా?
అవును కదా!
చూడొచ్చు ఇక్కడ అందరూ కూడా.
హ్యాపీగా డ్యూటీ చేయాలంటే మేము కూడా ఉండాలి కంపల్సరీ.
ఏంటండి
వాళ్ళు హ్యాపీగా డ్యూటీ చేయాలంటే మేము కూడా ఉండాలి కంపల్సరీ.
అంటే మీరు లేకపోతే వాళ్ళకి హ్యాపీనెస్ లేదు.
అంతే కదా, మేము సపోర్ట్ ఇస్తుంటే వాళ్ళు చేస్తారు పీస్ఫుల్ గా.
ఓకే, అంటే ఇక్కడ రెగ్యులర్ గా మీ వారికి డ్యూటీ పడుతూ ఉంటుందా?
నేను ఇక్కడ డిఎంఆర్టీ అమ్మా,
పడుతుంది.
ఓకే,
ఇక్కడ డిఎంఆర్టీ, భూపాలపల్లి డిఎంఆర్టీ డ్యూటీలో ఉన్నాము.
ఇక్కడ ఓకే.
సప్లై పొజిషన్ చూస్తున్నాము.
అంటే నార్మల్ గా ఫ్యామిలీస్ అంటే పర్టికులర్ గా వేరే జాబ్స్ కానివ్వండి, బిజినెస్ అయితే అందరూ టైం కేటాయించుకొని వెళ్ళాల్సి ఉంటది. కానీ ఇటు మీకు డ్యూటీ, ఇటు ఫ్యామిలీ అన్ని కలిసి వస్తున్నాయి. అదృష్టవంతులు మీరు.
డ్యూటీలోనే
అమ్మవారి దర్శనం కూడా అయిపోతుంది.
అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటాము. సో అమ్మవారు మాకు ఇచ్చిన వరం అన్నట్టు అది.
అంతే. అంటే ఇట్లాంటి ఫెసిలిటీ ఎవరికి ఉండదు నాకు తెలుసు, అదృష్టం కూడా ఎవరికి ఉండదు.
మేడం గారు Kothagudem, Kothagudem SC SC గారి missus.
okay,
S Bhadradri Kothagudem S C వాళ్ళ missus SC వాళ్ళ.
Bhadradri Kothagudem. ఓకే
మేము ఎవ్రీ ఇయర్ వస్తాం. మా సార్ కూడా ఇక్కడ డ్యూటీ చేసిండు ఇంతకుముందు, ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసిండు.
ఓకే, అంటే ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఇక్కడికి?
మేము మా పిల్లలు చిన్నప్పటి నుండి వస్తున్నాం మేము. మా అత్తమ్మ వాళ్ళు ఇంకెప్పటి నుండో వస్తున్నారు వాళ్ళు వాళ్ళు అట్లా
ఖచ్చితంగా ఆనవాయితీగా అందరూ వస్తూనే ఉంటారు.
అందరూ వస్తూనే ఉంటాం. ఫోర్ ఫైవ్ టైమ్స్ వస్తాం, ఫోర్ ఫైవ్ టైమ్స్
ఓకే,
చిన్నప్పుడు బండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళంట.
అట్లా. వన్ వీక్ ఉండే, వన్ వీక్ ఎడ్ల బండి కాదు కానీ బస్సులో వచ్చినా కార్లో వచ్చినా వన్ వీక్ ఉండేవాళ్ళం మేము అట్లా.
ఎడ్ల బండి, ఎడ్ల బండి.
రిలేటివ్స్ అందరం ఎక్కడెక్కడ నుండో వచ్చి అందరం
అదే ఇప్పుడు అందుకనే ఫ్రెండ్స్ తో కూడా రిలేటివ్ లో కలిసిపోయి అందరూ వస్తున్నారు
అందరం వస్తాం.
ప్రతి సంవత్సరం వెళ్తున్నాం ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లాగే.
ప్రతి సంవత్సరం. ఎంతమంది ఉంటారు మీ గ్యాంగ్ అందరూ?
చాలా మంది ఉంటారు, twenty five members ఉంటారు.
Twenty forty members, forty forty
చూస్తున్నారా, ట్వంటీ ఫార్టీ మెంబర్స్ అందరూ కలిసి ఒక చుట్టాల్లో ఎవరైతే బంధువుల్లో ఉండే యూనిటీ అందరిలో ఉంటుందో గుళ్ళ దగ్గర కానీ మొక్కులు తీసుకుంటుంటే దూరపు చుట్టాలు కూడా పిలిచి మనం చేసుకుంటాం. అలాంటిది వీళ్ళందరూ స్నేహితులు అందరూ కలిసి చక్కగా వెళ్తున్నారు. స్నేహానికి అర్థం చెప్తూ మంచిగా అటు అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు, అలానే వీళ్ళ స్నేహాన్ని కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. చూడొచ్చు అందరూ దాదాపు ఒక ఇరవై ముప్పై మంది కాదు నలభై మంది దాకా ఉంటారు. మీ పేరండి?
రవీందర్ విజయ్, జగిత్యాల జగిత్యాల
ఓకే, మీరు ఎక్కడ డ్యూటీ చేస్తారు? జగిత్యాల. మీకు కూడా ఇక్కడ డ్యూటీ వచ్చిందా?
డ్యూటీ ఏం లేదు, ఈ ఫ్రెండ్స్ తోటి అందరూ వచ్చిన కనుక ఎవ్రీ ఇయర్ వస్తాను.
అంటే వాళ్ళందరూ చక్కగా వెళ్తుంటే నేను ఎందుకు మిస్ అవ్వాలని వస్తారా?
అవును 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 అంతే అంతే.
ఓకే.
ఇంతకుముందుకు ఒక టెన్ ఇయర్స్ ఇక్కడనే చేసినాం. ఇప్పుడు ఇక మళ్ళీ అప్పుడు చేసినాక అమ్మవారి దీవెనలు అందరూ వస్తూ ఉంటారు.
అంటే ఎట్లా అనిపిస్తుంది అండి? చాలా ఆలయాలు మనం చూస్తుంటాము, గర్భగుడి ఉంటది, ఆలయం శిఖరాలు ఉంటాయి, లేకపోతే అక్కడ సో ఓన్లీ పూజారులే అక్కడికి వెళ్ళి మనం దండం పెట్టుకోవాలి, పూజారులు వెళ్ళనివ్వరు మనల్ని. కానీ ఇక్కడ వచ్చేసి గర్భగుడిలోకి వెళ్తారు, పసుపు కుంకుమలు సమర్పిస్తారు, దగ్గరగా వెళ్ళి చూస్తారు. ఎట్లా అనిపిస్తుంది?
ఎక్కడ ఇక్కడ మనం మేడారం వచ్చినామంటే టెంపుల్ దగ్గర పోవాల్సిన అవసరం కూడా లేదు. అక్కడ అడుగు పెట్టినామంటే సరిపోతుంది. ఎక్కడ ఆ టెంపుల్ ఎక్కడ అడుగు పెట్టినా కూడా చాలా బ్రహ్మాండంగా అమ్మవారి దగ్గర దర్శించుకున్నట్టే బాగుంటుంది.
మీ పేరండి?
నేను లైన్మెన్, లోకల్ లైన్మెన్.
ఇక్కడ లోకల్ లైన్మెన్ గారు. సో వీళ్ళందరికంటే ఎక్కువ మీకే తెలిసి ఉండాలి. సో ఇక్కడ ఆలయ ప్రత్యేకత గురించి కానివ్వండి, వచ్చే భక్తుల గురించి అలా చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
హ్యాపీగా ఉంటుంది. దేవుని దేవునికి సేవ చేసినట్టు ఉంటుందండి. హ్యాపీగా ఉంటుంది. నేను ఇన్ని రోజులు తుపాకులు చేసి వచ్చిన, ఇప్పటికే మూడు నెలల ట్రమ్ము చెప్పండి మేడం.
చేతిలో పట్టుకొని తిరుగుతున్నట్టున్నారు కదా,
ఎందుకంటే మాకు ఇది ఆయుధం కాదు మేడం, ఇది మా ఆయుధం ఇది మేడం.
మీ ఆయుధమే ఇది. ఓకే.
హ్యాపీగా ఉంది మేడం. మా సార్ వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. మేము మా సార్ ఒకటి స్పెషల్ దర్శనం చేస్తాం.
కానీ ఏ జిల్లాలో లేని అదృష్టం అంటే ఎంప్లాయీలకి ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఎంప్లాయీకి అదృష్టవంతుడే అని చెప్పాలి.
Sammakka Sarakka దయవలని ఫస్ట్ ఘట్టమని దర్శించుకున్నాకనే మేడం వెళ్తాను.
ఓకే.
ఇక్కడ మాకు మేము ఇప్పుడు కన్నా ఏడున్నర ఉన్నప్పుడు అక్కడ పోయేది, ఇప్పుడు ములుగు టౌన్ కాబట్టి ఇక్కడ ప్రత్యేక డ్యూటీ చేస్తున్నాం మేము. హ్యాపీగా ఉంది మేడం.
ఓకే.
నాలుగు రోజుల దాకా ఎలాంటి డోకలు లేకుండా సప్లై పొజిషన్ నిరంతరంగా ఉండేటట్టు చూసుకుంటున్నాం.
ఓకే. చూస్తున్నారు కదా, చాలా చక్కగా అందరూ కూడా ఇక్కడ నుంచి బల్లెళ్ళి ఇక్కడ మేడారం వెళ్ళబోతున్నారు. చెప్పండి చెప్పండి, ఏదో వేస్తున్నారు, డైలాగ్ వేస్తున్నారు వీళ్ళు. మీ పేరు సార్?
తి- తిరుపతి, ఎం తిరుపతి అండి. నేను Karimnagar rural D electricity Karimnagar.
okay. మొత్తం Karimnagar, Jagtial, Warangal, Hanamkonda అందరూ బల్లెళ్ళిపోయారు.
Yes yes native all all are native of Warangal, but మన డ్యూటీ పరంగా అక్కడ కరీంనగర్ చేస్తాం.
Okay.
From the past twenty five years నుంచి మేమంతా ఫ్రెండ్స్.
Rural D
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అంటే స్నేహితులు అంటే చిన్నపాటి గొడవలకు కూడా విడిపోయే వాళ్ళు ఉంటారు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము థర్డ్ లేదు లేదు పాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మేము అంతా ఫ్రెండ్స్, ఎప్పుడు ఇలాగే ఫ్యామిలీ లాగా
అంటే మీ యూనిటీకి సీక్రెట్ ఏంటండి? అంటే ఇట్లాంటి టూర్లు వేసుకోవడం వల్ల?
అందరం మింగిల్ అయి కలుస్తాము.
like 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 mindeds like minded
Like my like mindeds.
అంటే మీలాంటి వాళ్ళని చూస్తున్నప్పుడు ఇది చూసే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది మా స్నేహితులతో మేము కూడా ఇలా ఉంటే బాగుండేది ఫ్రెండ్స్తో అని చెప్పేసి. అంటే not a joke, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎబో ఒక థర్టీ ఇయర్స్ అంటే గ్రేట్ అసలు మీరు.
థర్టీ ఇయర్స్ అండి, ఇంకా థర్టీ ఇయర్స్ కూడా ఉన్నారు.
అంటే మీలో ఆ యూనిటీ ఉంది, ఆ సంకల్పం ఉన్నట్టుంది.
Thank you so much.
నా
అంటే మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవ్వాలి,
నా
మాకు కూడా హ్యాపీగా ఉంది, మాకు కూడా
ఇన్స్పైరింగ్ గా మిమ్మల్ని తీసుకోవాలి.
నా
హ్యాపీగా ఉంది మీ ద్వారా మేము ఇక్కడ కలవడం మిమ్మల్ని.
అంటే మంచి విషయాలు ఖచ్చితంగా పబ్లిక్ లో తీసుకెళ్ళాలి.
మళ్ళీ మేడారం
ఎందుకంటే చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలు వచ్చేసి స్నేహాలు, మంచి మంచి బంధుత్వాలను కూడా కోల్పోతున్న ఈ రోజుల్లో ముప్పై సంవత్సరాల పైన మీరు అందరూ కలిసి ఇట్లా ట్రావెలింగ్ చేస్తున్నారంటే not a joke. మీ అందరికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి.
ఒక ఒక not ఓన్లీ ఇక్కడే కాదండి, ఇంటర్నేషనల్ టూర్స్ కూడా వెళ్ళొస్తుంటాం.
ఇంటర్నేషనల్ కూడా.
Thirty thirty six around at about around thirty six families recently Vietnam and Cambodia కూడా వెళ్ళొచ్చాం.
Okay,
Sing all countries
every month.
Every month ఒక ప్రోగ్రామ్.
every monthly, international every year yearly once.
అంటే ఇటు ఇంట్లో మీరు గొడవ పెట్టుకున్న, ఆఫీస్ టెన్షన్స్ ఉన్నా, ఏ ఉన్నా ఈ వన్ మంత్ వన్ టూర్ లో ఫట్ మొత్తం అంతా వెళ్ళిపోతుంది, మళ్ళీ relax.
అదే మా electricity means emergency service twenty four by seven కాబట్టి ఫర్ టు రిలీఫ్ ఫ్యామిలీతో వాళ్ళు కూడా ఎప్పుడు వాళ్ళు కూడా కొంచెం డల్ ఉంటారు మేడం.
అవును, అంటే మీరు లేకపోతే ఇంట్లో దీపం వెలగదు కదా.
అట్లా టూర్స్ ఉండడం వల్ల కూడా మనకు కూడా కొంచెం యాక్టివ్నెస్ వస్తుంది అనే ఉద్దేశం.
మీ అందరితో మాట్లాడుతుంటే మాకు కూడా యాక్టివ్నెస్ ఎక్కువ అవుతుంది.
అందరు అందరు మాలాగానే ఉండాలని కోరుకుంటున్నాను.
నిజంగా గ్రేట్ అండి. మీరందరూ ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలని కోరుకుంటున్నాం. ఏదో చెప్పబోతున్నారు, రండి రండి.
పేరు ఉమామేశ్వరమ్మ, టిఎస్ ట్రాన్స్కో, కరీంనగర్.
ఈ ప్రోగ్రామ్స్ కీలకర్త మీరేనా?
లేదు లేదు, ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తుంటాము మామూలుగా.
ఓకే, కర్త కర్మ క్రియ అన్ని మీరు, మీ వెనకాల వీళ్ళు బల్లెళ్ళు వస్తారు.
ట్రెజరర్ ట్రెజరర్ కోశాధికారి డబ్బులు
కోశాధికారి
ట్రెజరర్ నా దగ్గర అకౌంట్స్ అన్ని లెక్కలు ఉంటాయి,
డబ్బులు.
అంటే డబ్బులన్నీ మీ దగ్గర ఉంటాయి, లెక్కలు ఉంటాయి, డబ్బులు ఉండవు.
లెక్కలు ఉంటాయి అంతే. పైసలు ఉన్నాయి, పైసలు ఉన్నాయి.
అని మేమేం తీసుకెళ్ళంలేండి, మాకొద్దు.
లేదు ఉన్నాయి
Organizer, the great organizer,
అంతేనా?
అంతేనమ్మా.
పేషెన్స్కి మరో పేరు.
మేము రెండు సంవత్సరాలకు ఒకసారి, నెలకు రెండు మూడు నెలలకు ఒకసారి టూర్ పోతాం.
మా సార్ చూసుకుంటారు.
రీసెంట్లీ కూడా అక్కడ ఎక్కడికి ప్రయాగ్రాజ్, అయోధ్య, కాశీ, గయా, పాట్నా, మన జార్ఖండ్, మన
వెళ్ళొచ్చినాం అయోధ్య,
అన్ని వెళ్ళొస్తుంటాం.
ఏంటి బైద్య బైద్యనా బైద్యనాథ్ టెంపుల్ జార్ఖండ్, ఇవన్నీ రీసెంట్లీ విజిట్ చేసేసాం.
బైద్యనాథ్ బైద్యనాథ్
అటు రిలాక్సేషన్ కోరుకుంటారు, అటు ఎంజాయ్మెంట్ ఉంటుంది, that ఇటు సాంప్రదాయాలను కాపాడుతూ గుళ్ళకి వెళ్తుంటారు, దర్శనం, మొక్కులు అన్నీ ఉన్నాయి మీ లైఫ్ లో.
Total temples enjoy
అని మీ లైఫ్ లో లేనిది ఏది లేదు.
ఎయిట్ డేస్ ప్రోగ్రామ్ మన ప్రయాగ్రాజ్ ఆ టూర్.
గ్రేట్. అండ్ మీరందరూ ఒకసారి అంటే చూసే మా ప్రేక్షకులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు స్నేహం గురించి కానివ్వండి, మన సంస్కృతి కానీ
We are cover all.
అందరు మాలాగానే ఉండాలని కోరుకుంటున్నాం.
ఏదైనా? ఎలా?
మా గ్రూప్ అంతా మా గ్రూప్ లాగానే ఉండాలని కోరుకుంటున్నాం.
అట్లా ఫ్రెండ్షిప్ కలిసిమెలిసి అందరు ఉండాలని కోరుకుంటున్నాం.
ఫ్రెండ్షిప్ అట్లా కలిసి
కలిసిమెలిసి అందరు ఉండాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అందరు కలిసి అని కోరుకుంటున్నాం.
ఉండాలి హ్యాపీగా.
ఓకే, అంటే ఎలాంటి తారతమ్యం లేకుండా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అందరూ కలిసిపోయి ఉండాలి. పోయేటప్పుడు పట్టుకెళ్ళేది ఏం లేదు, అంతేనా?
చిన్న చిన్నవి ఉంటేనే హ్యాపీగా ఉంటది.
మళ్ళీ మేము
అది ఇంకా బాండింగ్ పెరుగుతుంది, బాండింగ్ పెరుగుతుంది ఆ చిన్న చిన్న వాటితోటి.
చేసుకుంటాం అన్నట్టు మళ్ళీ.
చూసారు కదా, చిన్న చిన్న తగాదాలకే విడిపోయే ఈ రోజుల్లో అలాంటిది ముప్పై ఏళ్ళుగా కలిసి ఉంటూ అటు డివోషనల్ కానివ్వండి, అటు వాళ్ళు లైఫ్ లో పడే టెన్షన్స్ అన్నిటికీ కూడా రిలాక్సేషన్ గా ఇటు దేవుళ్ళు దర్శించుకుంటూ ఫ్యామిలీతో అందరితో కూడా కలిసి రావడం జరుగుతుంది. ముప్పై సంవత్సరాల ఫ్రెండ్షిప్ అంట వాళ్ళది. సో వీళ్ళని చూసి చాలా మంది ఇన్స్పిరేషన్ గా తీసుకుని అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.